Royal Challengers Bengaluru IPL victory విజయోత్సవాలు తీవ్ర విషాదాన్ని నింపాయి. బెంగళూరు చిన్నస్వామి స్టేడియం దగ్గర జరిగిన తొక్కిసలాట ఘటనలో 11 మంది మృతి చెందారు. దాదాపు 40 మంది గాయపడ్డారు. ఈ ఘటనపై సీఎం సిద్ధరామయ్య తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను పరామర్శించారు. తొక్కిసలాట ఘటన దురదృష్టకరమన్న ఆయన మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించారు. విచారణ కమిషన్కు 15 రోజులు గడువిచ్చారు. అలాగే మృతుల కుటుంబాలు 10 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా, క్షతగాత్రులకు 50,000 ఆర్థిక సాయం ప్రకటించారు. విజయోత్సవాలకి ఇంత పెద్ద సంఖ్యలో అభిమానులు వస్తారని తాము ఊహించలేదన్నారు సిద్ధరామయ్య. 35,000 మంది పట్టే స్టేడియానికి 2 లక్షల మందికి పైగా జనం రావడంతో ఈ ఘటన జరిగిందని సీఎం చెప్పారు. ఇది ఎవరూ ఊహించని విషాదమని, ప్రభుత్వం కానీ కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ కానీ ఇంత పెద్ద ఎత్తున జనం వస్తారని ఊహించలేదని అన్నారు. ఇది రాజకీయాలు చేసే సమయం కాదని, అలాగని ఘటనను సమర్థించడం లేదని, కుంభమేళాలో కూడా తొక్కిసలాట జరిగిందని అప్పుడేం చేశారని ప్రశ్నించారు.
In this case, BJP people are playing politics. I do not want to play politics. That is why ಅನಿರೀಕ್ಷಿತವಾದಂಥ ಜನ ಬಂದಿದ್ರು ಕೂಡ ನಾನು ಮ್ಯಾಜಿಸ್ಟ್ರಿಯಲ್ ಎಂಕ್ವೈರಿಯನ್ನು ಮಾಡಿಸ್ತಾ ಇದ್ದೀನಿ.
Sir, ಅವ್ರು ಜುಡಿಷಿಯಲ್ ಹೇಳ್ತಾರೆ ಸರ್.
ಯಾರು ತಪ್ಪಿತಸ್ಥರಿದ್ದಾರೆ, ಅದು ಭದ್ರತಾ ವೈಫಲ್ಯ ಇರ್ಬೋದು, ಇನ್ಯಾವುದೇ ವೈಫಲ್ಯ ಇರ್ಬೋದು, ಯಾವುದೇ ಇರ್ಬೋದು, ಅವೆಲ್ಲಕ್ಕೂ ಕೂಡ ಮ್ಯಾಜಿಸ್ಟ್ರಿಯಲ್ ಎಂಕ್ವೈರಿಯನ್ನು ಮಾಡಿಸ್ತೀನಿ.
What was the urgency?
ನಾನು I do not want to defend the incident, the tragedy so happened. I do not want to defend, I do not want to play politics in this. Our government is not going to play politics in this.
Sir, grand step ಮೇಲೆ ಬೇಡ ಅಂತ.
See, let us see the outcome of the magisterial report. I will give 15 days time. ನಡೆದಿದ್ದಾವೆ, ಆದರೆ ನಾನು ಎಲ್ಲನೂ ಈಗ ಡಿಫೆಂಡ್ ಮಾಡ್ಕೊಳಕ್ ಹೋಗಲ್ಲ. ಅಲ್ಲಿ ನಡೆದಿದ್ದಾವೆ, ಹಿಂದೆ ನಡೆದಿತ್ತು, ಇದರಲ್ಲಿ ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ನಡೆದಿತ್ತು ಅಂತ ಹೇಳಿ ಇಲ್ಲಿ ಡಿಫೆಂಡ್ ಮಾಡ್ಕೊಳಕ್ ಹೋಗುತ್ತಾ ನಾನು ಹೋಗಿದ್ದೀನ?
Kumbh Mela.
ಕುಂಭಮೇಳದಲ್ಲಿ ಎಷ್ಟು ಒಂದು 50-60 ಜನ ಸತ್ತಿದ್ರು ಸ್ಟ್ಯಾಂಪೀಡ್.
ಅವಾಗ ನೀವು ಟೀಕೆ ಮಾಡಿದ್ರಿ ಅದನ್ನ ಸರ್, ಆವಾಗಲೂ ನೀವು ಅದನ್ನ ಟೀಕೆ.
18 ఏళ్ల తర్వాత ఐపీఎల్ టైటిల్ను ఆర్సీబీ టీం గెలుచుకోవడంతో బెంగళూరులో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. కర్ణాటక ప్రభుత్వం ఆర్సీబీ టీంను సత్కరించాలని భారీ ఏర్పాట్లు చేసింది. విధానసౌధ దగ్గర ప్రభుత్వం ఏర్పాట్లు చేయగా చిన్నస్వామి స్టేడియం దగ్గరకు వేలాదిగా ఆర్సీబీ అభిమానులు తరలివచ్చారు. దీంతో స్టేడియం దగ్గర అభిమానులంతా కిక్కిరిసిపోవడంతో ఒక్కసారిగా తొక్కిసలాటకు దారితీసింది.
గేట్లు తోసుకుంటూ స్టేడియం లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో ఒకరిపై మరొకరు పడిపోవడంతో పెద్ద ఎత్తున తోపులాట జరిగింది. దీంతో చాలా మంది కింద పడిపోయారు. తోపులాటలో చాలా మందికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు తరలించారు. అయితే ఈ తొక్కిసలాటలో స్పాట్లోనే కొంతమంది చనిపోగా మరికొందరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. మరికొందరి పరిస్థితి విషమంగా ఉండటంతో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. తొక్కిసలాటలో చిన్నారులతో పాటు మహిళలు, పురుషులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే సమీపంలోని బౌరింగ్, లేడీ కర్జన్ ఆసుపత్రులకు క్షతగాత్రులను తరలించి చికిత్స అందిస్తున్నారు. బౌరింగ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 6గురు, వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో 4 మృతి చెందారు. వైదేహి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో కూడా పలువురు క్షతగాత్రులకు చికిత్స అందిస్తున్నారు. అందులో దాదాపు 10 మంది క్షతగాత్రులు ఐసీయూలో ఉన్నారు.